హాయ్ హలో ఫ్రెండ్స్ ఎలాగూ నమస్కార ఎలా కూడా ఆరా సులభవాణి కాస్కుని నోడి ఈ డబ్బా నూ కెన ఎలా స్టాక్ ఇక నోడ్తరూ ఇక హింద స్వల్ప ముసు వన్ అవర్ వరగడ ఇట్క మే ఒళ్ళి ఫ్రీజ్ నగ్ ఇకబిడ్ ఇవగా బెణ మ ఈ కేనే ఇతల అదన కేన ఎర్డ్ ఎర్ స్పూన్ అస్ ఇకే హాకొంతి మూర్ స్పూన్ అదేనా హోదే నోడి కేన ఇక మిక్సి జార్ అల్లి రుబ్కొనా ఇష్ట హాకీ ఇవ్వ ఇ మన యావదే ఖర్చు ఇల్దే నా హేగ ఇర హాల్ తో అదేనా స్వల్ప కేన తగదు ఇతర కడి ఖర్చి యావదే ఖర్చునే ఇలా బెన్న తయార్స్కోబు ఇవగా నోడి వన్ హర్ ము నేను ఇది ఫ్రీజ్ అల్ ఇకే ఇక అదనీ నీర హెన్ కడ్ నీర్న ఇకే హివ్ అర్ధ గ్లాస్ అవ్వ గ్లాస్ అట్ హోక్కు చిక్ గ్లాస్ ఒ ఫుల్ గ్లాస్ అర్ధ గ్లాస్ ఇద గ్లాస్ హి నోడివ రుబ్కొండీ నోడి బెణ హేగ బందే టబిడు నోడి ఇలా బెణ హేగ్ బందే అంత కడి ఖర్చల్ సులభాగి మనల్లే తయార్స్కోబోదు హెల్ది ఆగి బెణ మన మార్కబు యావదే ఖర్చు ఇలా நோடி இதனை மிகனா இதே க்ளீன் இதற்க இன்னொரு நீர் ரொக்கோனா இதர் இன்னொன்னு ருப்னா நோடி எல்லாம் இவாக இன்னொரு நீர் ஹாக்கிரி மேல் கடை எல்லாடத்தே ஒன் முதே முத தர மேல் கடை வந்து அதுக்கு இதர் ஹாக்க இன்னொந்த ஒன் செகண்ட் ருப்னா பழத்தேன நோடி

ఈ తర మనేల్ నవ్వే తయార్స్కండ్రె బుషి యాదే ఖర్చుల్దే నవీ తయార్స్కోబోదు బెణి ఈ తర యా త్రస్ మిక్సి జారట్రే ఆ ఇక కడి బంత కడిగోలు బేడా ఏను బేడా సులభాగి మిక్సర్ గా వంద నిమిషద బెణ మార్కొంబిడ్బోదు నోడిర స్వల్ప ఈ ప్రెష్ మిర్ తిన వంద బౌల్ హాకొతీ ఇవ్వ ఇన్నో స్వల్ప బెణ మి తోర్స్తీక ఇపూన్ అన్నె హాకొండీ అదక ఇవ్వ మొసామిర్చి రుబ్బి తోర్స్తి నోడి ఎస్ చూ సులభివ్కి ఇన్న స్వల్ప నీర్ హోతి ఆవ్లే బెణ తే ఇదే జారీ హి నూ అదన ఇకి హాకొంతి అద్రు ఇంకా స్వల్ప బెణ మెక్క అదను కూడా అద్రు ಬರ್ತೆ ಬೆಣ್ಣೆ ಅಂತ ಅದ ನೀರ್ನ ಇದಕ್ಕೆ ಹಾಕೊಂಡಿದೀನಿ ಕೋಡ್ ಆಗಿದೆ ನೀರು ಕೋಡ್ ನೀರ ಹಾಕೊಳ್ಳಿ ಅದಷ್ಟು ಇವಾಗ ನೋಡೋಣ ತಗ ನೋಡ್ತೀನಿ ನೋಡಿ ವಾವ್ ನೋಡಿ ಬೆಣ್ಣೆ ಹೇಗಿದೆ ನೋಡಿ ಯಾವ್ದೇ ಖರ್ಚಿಲ್ಲ ಹೇಗಿದ್ರು ನಾವು ಹಾಲು ತಗೊಂತೀವಿ ಅದೇ ಹಾಲನ್ನ ಸ್ವಲ್ಪ ಕೆನೆ ಇರ್ತಲೋ ಹದ್ನೇ ಒಂದ್ ಬೌಲ್ಗೆ ತೆಗೆದಿಟ್ಕೊಂಡ್ರೆ ಆಯ್ತು ನೋಡಿ ಬೆಣ್ಣೆ ಹೇಗ್ ಬಂದಿದೆ ನೋಡಿ ಸೂಪರ್ ಆಗಿದೆ ನೋಡಿ

ఇష్ట బెణ బ నిదాన నిదానె కరగ్బిడుగుకొండు యవదారు అడిగి మ్రెడ్ రోస్ట్ అంత అంతకెళ్ళ పరోటే హక్త ఇ ಇದನ್ನ ಸಣ್ಣ ಊರಿಯಲ್ಲಿ ಹುರಿ ಮಾಡ್ಕೋಬೇಕು ಈ ಹಂತದಲ್ಲಿ ಇದ್ದಾಗ ಇದನ್ನ ಸಣ್ಣ ಊರಿಯಲ್ಲಿ ಮಾಡ್ಕೊಂಡ್ಬೇಕು ನೋಡಿ ಉಕ್ಕೋದು ಇವಾಗ ಕಡಿಮೆ ಆಗಿದೆ ನೋಡಿ ಮೇಲ್ಗಡೆ ಎಲ್ಲ ಬುರ್ಗ್ ಬರೋದಿಲ್ಲ ಈ ತರ ನೊರೆ ಬರೋದಿಲ್ಲ ನೊರೆ ಬರೋದು ಸ್ಟಾಪ್ ಆದಾಗ ಇವಾಗ ಇದನ್ನ ಆಗಿರುತ್ತಿದೆ ನೋಡಿ ಈ ಸುತ್ತಕ್ಕೂ ಈ ತರ ಗೋಲ್ಡನ್ ಕಲರ್ ಬರಬೇಕು ಈ ತರ ಬಂದಾಗ ಈ ಆಲ್ಮೋಸ್ಟ್ ಎಲ್ಲ ಆಗಿ ನೋಡಿ ನಾನ್ ಸ್ವಲ್ಪ ತಳ ಎಲ್ಲ ఆ కప్పు కప్పు ఆగి ఆ తర ఇష్టమిషంబ్రే ఆ ఈ హాగ్ తాంబూల దళ హాకెక్కు నమ్ కడ ఉత్తర కర్ణాటక కడే అదే తర్ తాంబూల ఎలన నా బుప్పకి బేక్రె పలవ్ ఎల్ కూడా హాకొతారు కలొబ్ అరస్ అది ఏంటర నిష్ట అదూ మ ఈ తర ఎల్ హాక్రామ్ పరిమళ తుంబా చబ్బదల్ హాకీట్ ఆత్తు నోడి నా ఆవ్లే ఫస్ట్ తరనా ఇడ్ దినోడి ఇతర ఒబ్బ దాకి డైలీ బర్ అర్ధ తో ఆ హాల కెన ఇక హాకిట్తా డైలీ హాకీకొండే హింద స్వల్ప మొసరకి బె మిన మొసర్ హాకి ఒందే బె చూ కూడా ఖండి ట్రై మి ఖర్చుల్దనే మనేల్ సులభాగి బెణి తుపా తయార్స్కోబోదు ట్రై మి దేవ్రెల ఓడ మళ్ళీ